అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి మీకు ఒక మాట చేయదలుచుకున్నా మెదక్ లో నీల ముదిరాజుని గెలిపించండి మహబీ నగర్ లో వంశీచంద్రెడ్డిని గెలిపించండి తెలంగాణలో పద్నాలుగు సీట్లు ఇవ్వండి ఆగస్టు పదిహేను తారీఖు లోపల మీ ముదిరాజు బిడ్డను మంత్రి చేసే బాధ్యత నాది మీకు శక్తి ఉంది మీకు యుక్తి ఉంది మీకు పట్టుదల ఉంది మీకు పౌరుషం ఉంది పోరాడే శక్తి మీకుంది ఇదంతా సంఘటితమై మీరందరూ ఏకమై తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ కు పద్నాలుగు సీట్లు ఇవ్వండి మీ బిడ్డను పంద్రాగస్టు తిరిగే లోపల మంత్రి చేసే బాధ్యత నేను తీసుకుంటా మీకు మాట ఇస్తున్నా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తున్నా మిత్రుల రాజకీయంగా ఇలా ముదురాజులు వెనుకబడ్డారు మాదిగ సోదరులు వెనుకబడ్డారు ఉద్యోగ ఉపాధి అవకాశాలలో వాళ్ళకు రావాల్సిన అవకాశాలు రాక పీజీలు పిహెచ్డీలు చదువుకున్న మాదిగ సోదరులు ఇవాళ అన్యాయానికి గురవుతున్నారు అందుకే మిత్రులారా మాదిగల ఏపీసీడీ వర్గీకరణ మీద పది సంవత్సరాలు సుప్రీం సుప్రీంకోర్టులో కేసు వాదించకపోతే నేను ముఖ్యమంత్రి అయిన ఎమ్మెల్యే పెద్దలు దామోదర్ నరసింహరాజు నరసింహ గారితో పాటు ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఢిల్లీకి పంపించి ఉద్దండులైన న్యాయవాదులను పెట్టి మాదిగల వర్గీకరణ ఏపీసీడీ జరగాల్సిందే అని చెప్పి కేసును నేను వాదించి పిచ్చిన శాసనసభలో వర్గీకరణ చెయ్యాలి అని కొట్లాడితే ఆయల్లా సంపత్ కుమార్తో పాటు నన్ను మార్షల్స్ పెట్టి పోలీసులను పెట్టి గొర్రెలు ఇచ్చిన ఇచ్చి బయట పడేసిడు చంద్రశేఖరరావు ఇవాళ మాదిగలకు అన్యాయం చేసింది చంద్రశేఖరరావు కాదా ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా కొంతమంది మాదిగ ఉద్యమంలో ఏబిసిడి వర్గీకరణ కోసం వాళ్ళు ఇవాళ నరేంద్ర మోడీ కోటేయండి భారతీయ జనతా పార్టీని గెలిపించమని అడుగుతున్నాను నేను ఆ మిత్రుడిని ఘోరదలుచుకున్నాను నేనేం అనదాల్చుకోలే చంద్రశేఖరరావు ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టినాడు ఏ ఒక్కరు పలకరించే వాళ్ళు లేకపోతే నేను జైలుకెళ్ళి అండగా నిలబడి న్యాయవాదులతో మాట్లాడి బెయిల్ ఇప్పించదని కొట్లాడింది నేను ఆయల్ల వర్గీకరణ కోసం ఈ తెలంగాణలో ఉద్యమాలు చేయడానికి వీల్లేదు నిరసన తెలపడానికి వీల్లేదు పోలీసుల నిర్బంధాలు కొనసాగుతుంటే పరేడ్ గ్రౌండ్ లో ధర్మయుద్ధం కార్యక్రమానికి అండగా నిలబడి ఆయల్లా మాదిగల వర్గీకరణకు అండగా నిలబడి వర్గీకరణ జరగాల్సిందే మాదిగలకు న్యాయం చేయాల్సిందే అని చెప్పి అండగా నిలబడ్డది నేను అందుకే ఇవాళ సోదరులరా ఈ వేదిక మీద నుంచి నా మాదిగల సోదరులకు నేను చెప్తున్నా సిరిసిల రాజయ్య గారిని ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ అట్లూరి లక్ష్మణ్ నిప్పుగా అసెంబ్లీలో వేసిన పాల్వాయి రజనీ కుమార్ సర్వీస్ లో మెంబర్ కుమార్ కుమార్ట్మెంట్ చైర్మన్ ని చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీలో పదవులు ఇచ్చిన ఇవాళ నా పేసీలో ఐఏఎస్ అధికారి సంగీత సర్వే సత్యనారాయణ సెక్రటరీగా నా పేసీలో ఉందంటే ఒక మాదిగా బిడ్డకు అవకాశం ఇచ్చిన ఇవాళ మిత్రుడు సంపత్ కుమార్ ఏఐసిసి సెక్రటరీగా మహారాష్ట్రకి ఇన్ఛార్జ్గా ఈ రోజు వారు ఏఐసిసి సెక్రటరీగా ఉన్నారు దామోదర్ రాజ నరసింహ గారు మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నారు ఇవి సరిపోతాయంటే ఇవి సరిపో నాకు తెలుసు మీ జనాభా ఎంతుంది ఇన్నాళ్ళు జరిగిన అన్యాయం ఏంది మీ ఆవేదన మీ ఆలోచన నాకు తెలుసు అందుకే రేపు రాబోయే రోజుల్లో పార్టీ తీసుకోబోయే నిర్ణయాలలో పార్టీ నియామకాలలో మాదిగ బిడ్డలకు న్యాయం చేసి మీకు సముచితమైన స్థానం కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మల్లికార్జున్ ఖర్గే గారు తీసుకుంటారు సోనియామను ఒప్పించి మెప్పించి వర్గీకరణను పార్లమెంట్లో చట్టం చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మాదిగ సోదరులకు నేను చెప్పదలుచుకున్నా అదేవిధంగా మిత్రులారా ఇవాళ కురుబా యాదవ్ సోదరులు ఆనాడు కేసీఆర్ ఎవరికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వకపోతే నేను ఆలోచన చేసి మా మహబూనగర్ జిల్లా నుంచి కుర్మ యాదవ్ సోదరులు ఎక్కువ మంది ఉన్నారు వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలని నడిగడ్డ గద్వాల కోటలో సరిత తిరుపతి ఒక కురు యాదవ్ బిడ్డను నేను ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించడానికి ప్రయత్నం చేస్తే గద్వాల కోటలో కుట్ర చేసి కుతంత్రాలు అన్నీ బీఆర్ఎస్ బీజేపీ ఏకమైపోయింది ఆనాడు చీకటి ఒప్పందం చేసుకొని అప్పటి వరకు తగాదాలు ఉన్నాయి మాకు మా ఇంటి మీద కాకి ఇంటి మీద వాళ్ళదు అని చెప్పిన వాళ్ళు ఇవాళ మామ అల్లుళ్ళు ఒక్కటైపోయి కుమ్ముక్కు రాజకీయాలు వేసి ఒక సరితను ఒక ఆడబిడ్డను ఒక కురువ యాదవ్ ఆడబిడ్డను మామ అల్లుళ్ళు ఏకమై అర్నమ్మ నాయకత్వంలో బీజేపీ ఓట్లని బీఆర్ఎస్ కేసి ఐదు వేల ఓట్ల తక్కువ మెజార్టీతోని ఇవాళ ఆడబిడ్డను ఓడగొట్టారు నిజంగానే సరితమ్మ గెలిచునుంటే ఇవాళ మంత్రివర్గంలో మంత్రి అయ్యేది యాదవ్ సోదరులారా కేసీఆర్ మంత్రివర్గంలో మహిళలకు స్థానం లేకుండే మన మంత్రివర్గంలో సీతక్క కాదివాసి బిడ్డకు కొండా సురేఖ ఒక బలహీన వర్గాల బిడ్డకు ఇచ్చినాం సరితమ్మ